ప్రియ సహోదరి సహోదర, భయపడకుము, సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములను చేసెను. దేవుడు చేసే గొప్ప కార్యములు: ఆయన బాహుబలము చేత తన ప్రజలను ఐగుప్తు నుండి విడిపించాడు. ఆయన ఎర్ర సముద్రమును గద్దించి రెండు పాయలుగా చీల్చాడు. తన ప్రజల శత్రువుల చేతిలో చిక్కబడకుండా రక్షించాడు. యెరికో గోడలను కూల్చివేశాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నేడు నీ జీవితంలో, నీ కుటుంబంలో చోటు చేసుకున్న కరువును బట్టి, నష్టాన్ని బట్టి, అనారోగ్యాన్ని బట్టి, కీడును బట్టి, అవమానాన్ని బట్టి, గొడవలను బట్టి ఏమి జరుగుతుందో అని భయపడుతున్నావా? ఆవేదన చెందుతున్నావా? అయితే గొప్ప కార్యము చేయగల దేవుని వైపు నీవు తిరిగి ఆయన చేసిన గొప్ప కార్యములను జ్ఞాపకం చేసుకొని ఆ జీవితంలో కూడా దేవుడు తప్పకుండా గొప్ప కార్యాలు చేస్తాడని విశ్వసిస్తే దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేసి సంతోషముతో గంతులు వేసే జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ అక్టోబర్ నెలలో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నీకు సంతోషకరమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మీకును మీ కుటుంబ సభ్యులకు దేవుని కాపుదల, దేవుని దీవెనలు మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్.